ధ్యానం నిర్విషయం మనః. ధ్యానం అంటే మనసు లోపల విషయాలు ఉండకూడదు. విషయాలు ఏంటివి? శబ్దాలు, దృశ్యాలు, వాసనలు, స్పర్శలు, రుచులు, వీటికి సంబంధించిన విషయాలు ఏవి కూడా ఉండకూడదు. మొదలు తత్ర ప్రత్యేకతానత ధ్యానం అంటే ఒకే విషయం మీద దేని గురించి అయితే మనము ధ్యానం చేస్తున్నామో ఆ విషయానికి సంబంధించిన జ్ఞానం తక్క మిగతా ఏది ఉండకూడదు. అలా మిగతా విషయాలు లేకుండా ఒకే విషయానికి సంబంధించిన జ్ఞానము మన మనసు లోపల ప్రవహిస్తున్నప్పుడు మనకు దాని యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. ప్రయత్నం ధ్యానము, సాక్షాత్కారం సమాధి. మనము ప్రయత్నం చేస్తూ చేస్తూ శబ్ద ప్రమాణం ద్వారా ఏదైతే పొందామో దాన్ని ధ్యానం లోపల స్మృతి రూపకంగా మనము విచారిస్తాము. మొదలు ఏం చేస్తాం? శ్రవణం. ధ్యానానికి ముందు ఏముండాలి? శ్రవణం ఉండాలి. శ్రవణము మననం చేయాలి. అంటే ఏదైతే విన్నామో దాన్ని గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకున్న దాన్ని ధ్యానం చేయాలి. ధ్యానం యొక్క ఉద్దేశం ఏంటిది? సాక్షాత్కారం. సాక్షాత్కారము చేసుకోవాలంటే మనము ధ్యానం అనే ప్రయత్నాన్ని చేయాలి. ధ్యానం అనే ప్రయత్నం ఎప్పటి వరకు చేయాలి? సాక్షాత్కారం అయ్యే వరకు చేయాలి. 25 తత్వాల సాక్షాత్కారం జరగాలి. 25 తత్వాల సాక్షాత్కారం జరిగే వరకు ధ్యానము కొనసాగుతూనే ఉండాలి. మొదలు పంచభూతాలు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, పరమాణుల యొక్క సాక్షాత్కారం కావాలి. ఆ తర్వాత తన్మాత్రలు, శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర, వీటి యొక్క సాక్షాత్కారం జరగాలి. ఇంకా ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటే ఇంతకంటే సూక్ష్మ స్థితిలోకి వెళ్ళిపోతాము. అక్కడ పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనసు యొక్క ప్రత్యక్షం, మనసు తర్వాత అహంకారం యొక్క, అహంకారం తర్వాత మహాతత్వం, బుద్ధి యొక్క ప్రత్యక్షం జరుగుతుంది. బుద్ధి తర్వాత అంతకంటే సూక్ష్మమైన మూల ప్రకృతి యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. మూల ప్రకృతి కంటే సూక్ష్మమైన ఆత్మ యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. ఆత్మ సాక్షాత్కారమైన తర్వాత మనసు యొక్క పని ముగుస్తుంది. ఎందుకంటే మనసు అనే సాధనం ద్వారా ఆత్మ వరకు మాత్రమే తెలుసుకోవచ్చు. ఇక పరమాత్మను తెలుసుకునే సాధనము ఆత్మ మాత్రమే. ఆత్మ పరమాత్మను నేరుగా పొందుతుంది. ఆత్మను పొందే మానసిక స్థితిని సంప్రజ్ఞాత సమాధి అంటే, ఆత్మ ద్వారా పరమాత్మను పొందే సమాధి స్థితిని అసంప్రజ్ఞాత సమాధి అంటారు. అసంప్రజ్ఞాత సమాధి ద్వారా ఈ ఆత్మ పరమాత్మను పొందుతుంది. దీనిని జీవన్ముక్తి అంటారు. అంటే శరీరం ఉండగానే పరమాత్మ యొక్క దర్శనం. ఆ తర్వాత మన ప్రారబ్ధ కర్మలను అనుసరించి మన కర్మలు అయిపోయే వరకు ఈ శరీరం ఉంటుంది. ఈ శరీరము కర్మలు కాగానే ఇక నశించిపోతుంది. అప్పుడు ఆత్మ పరమాత్మను పొందుతుంది. దాన్ని నితాంత ముక్తి అంటారు. అంటే జీవన్ముక్తికి నితాంత ముక్తికి మధ్య కొంత సమయం ఉంటుంది. అది మన కర్మ ఎంతవరకు ఉందో అంతవరకు ఈ శరీరం ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే చక్ర భ్రమణవత్. ఏ విధంగానైతే కుమ్మరి సారే తింపిన తర్వాత కూడా, మనం తింపడం ఆగిపోయినాక కూడా కాసేపు తిరుగుతుంది. అదేవిధంగా మన కర్మ ఫలాలు అనుభవించే వరకు ఈ శరీరం ఉండి తర్వాత ఈ ఆత్మ నితాంత ముక్తిని అవుతుంది. ఇది యోగం యొక్క ఉద్దేశం. ధ్యానం అంటే ఆత్మ పరమాత్మల కోసమే కాకుండా దేన్ని సాధించడం కోసమైనా ధ్యానం చేయొచ్చు. దేన్ని సాధించాలన్నా కానీ ఈ యోగ ధ్యానము చాలా ముఖ్యమైనది. యోగ ద్వారా ఆత్మను పరమాత్మనే తెలుసుకున్నప్పుడు ఇంకా దేన్నైనా పొందొచ్చు ఈ విధానం లోపల. కనుక ధ్యానం చాలా ముఖ్యమైనది. ధ్యానము మనము పొందాలంటే జ్ఞానాన్ని పొందాలి. ఒక కేవలము ధ్యానం చేసే సమయంలోనే ప్రయత్నం చేస్తే సరిపోదు. ఇంకా రోజంతా కూడా జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేయాలి, కోరికలను నశింపజేసే ప్రయత్నం కూడా చేయాలి, కోరికలను జయించే ప్రయత్నం చేయాలి. అందుకే గౌతమ బుద్ధుడు అంటాడు, దుఃఖానికి కారణం కోరికలు. కోరికలు ఉంటే ఏమవుతుంది? ధ్యానం సిద్ధించదు. ధ్యానం సిద్ధించకుంటే దుఃఖ నివృత్తి జరగదు. కనుక కోరికలను మనము జయిస్తే, అంటే మన జీవితాంతరము కోరికలను జయించే ప్రయత్నం చేయాలి. కోరికలు జయిస్తే మనకు ధ్యానం తొందరగా సిద్ధిస్తుంది. ధ్యానం నిర్విషయం మన ఏ విషయాలు ఉండొద్దంటే కోరికలు లేని వ్యక్తులకు ఏ విషయాలు ధ్యానంలోకి రావు. తర్వాత జ్ఞానాన్ని పొందుతుండాలి. ఈ 25 తత్వాలకు సంబంధించిన జ్ఞానాన్ని, తర్వాత పరమాత్మ జ్ఞానాన్ని పొందుతున్నప్పుడు మనకు ధ్యానము సిద్ధిస్తుంది. జ్ఞానం ఉండాలి, నిష్కామం ఉండాలి. నిష్కామం కోసము ధ్యానం కోసము మనం నిరంతర ప్రయత్నం చేస్తే ధ్యానం అనేది తొందరగా సిద్ధిస్తుంది. ధ్యానము సమాధి స్థితిని కలిగిస్తుంది. సమాధి స్థితిలో నథింగ్ is impossible, ప్రతి విషయం అర్థమైపోతుంది. మనిషి ఏది సాధించాలంటే అది సాధించగలడు.